బైబిల్లో దేవుడు మాట్లాడిన పద్ధతులు 11 పద్ధతులు ఉన్నాయి. ఎన్ని పద్ధతులు? అందరు చెప్పండి, అందరు చెప్పండి. 11 పద్ధతులు ఉన్నాయి. 11 పద్ధతులు ఉన్నాయి. వినండి, ఈ 11 పద్ధతులను ఉపయోగించి ఆడు కూడా మాట్లాడతాడు. ఆడెవడు? సాతానుడు. కల ద్వారా దేవుడు మాట్లాడాడు, ఆ కళను ఆధారం చేసుకుని నిన్ను కూడా మోసం చేస్తాడు. దర్శనం ద్వారా దేవుడు మాట్లాడాడు, అదే దర్శనాన్ని ఉపయోగించి మనల్ని మోసం చేస్తాడు. ప్రవచనం ద్వారా మాట్లాడాడు, అదే ప్రవచనాన్ని ఉపయోగించుకుని మనల్ని మోసం చేస్తాడు. సూచన ద్వారా మాట్లాడాడు, అదే సూచన ఉపయోగించి మనల్ని మోసం చేస్తాడు. నిబంధన ద్వారా దేవుడు మాట్లాడాడు, అదే నిబంధన ఉపయోగించి మనల్ని మోసం చేస్తాడు. అంటే దేవుడు ఏ ఏ పద్ధతులనైతే ఉపయోగించి మనతో మాట్లాడాడో వాటిని కాపీ కొట్టి మన బుట్టలో పెట్టి దేవునికి దూరం చేస్తాడు. మరి ఎట్ట తెలుసు సార్? అది దేవుడిచ్చిన కళ, దైవిచ్చిన కళ? దేవుడు చెప్పాడా చెప్పలేదా? దేవుని చిత్తమా కాదా? దేవుని ఉద్దేశమా కాదు? ఎలా తెలుస్తుందంటే జాగ్రత్త వినండి, స్తోత్రం చెప్పండి కొంచెం మెగరగా. ఎలా తెలుస్తుంది అంటే బైబిల్లో రాయబడి ఉంది, తెలిసిన దానికి విధేయత చూపినప్పుడు తెలియని దాన్ని దేవుడు బయలుపరుస్తాడు. మరలా చెప్తున్నాను, తెలిసిన దానికి విధేయత చూపాలి. జాగ్రత్తగా చెప్తా, గమనించండి, మీకు అర్థమయ్యే రీతిలో చెప్తాను. ఏంటి తెలిసింది అంటే వినాలి వినాలి. అసలు దేవుడు మాట్లాడే పద్ధతులు 11 ఉన్నాయి అన్నాను. దేవుడు చెప్పాల్సిందంతా చెప్పేశాడో 100లో 70% బైబిల్లో ఉంది. 100లో 70% సార్వత్రికమైనది. చిన్నోళ్ళకి, పెద్దోళ్ళకి, ఆడవాళ్ళకి, మగవాళ్ళకి, ఇంట్లో వాళ్ళకి, బయట వాళ్ళకి, ఈదులో వాళ్ళకి, పొట్టోళ్ళకి, పొట్టోళ్ళకి, అందరికీ మానవుడు అనబడుతున్న ప్రతి ఒక్కడికి సంబంధించిన చరిత్ర, దేవుడు మాట్లాడిన విధానం, దేవుని చిత్తం 70% బైబిల్లో ఉంది. స్తోత్రం చెప్పండి. అదేంటంటే 100కి 70% అనొచ్చు మీరు. మీకు అర్థం అవడానికి ఒక భక్తుడు చెప్పిన ఉపమానం నేను చెప్తా మీకు, జాగ్రత్తగా గమనించండి. సపోజ్ 2 అంతస్తుల బిల్డింగ్ అనుకోండి. జాగ్రత్తగా వినాలి, నా వైపు చూడాలి. ఒకసారి స్తోత్రం చెప్దామా కొంచెం మెగరగా. 2 అంతస్తుల బిల్డింగ్ అనుకుందాం. ఎన్ని అంతస్తుల బిల్డింగు సార్? 3 అనుకోవచ్చు, నా ఎన్నైనా అనుకోవచ్చు. ప్రస్తుతానికి 2 అనుకోండి.
రెండో అంతస్తులోనికి వెళ్ళాలంటే ముందు ఏం ఎక్కాలి? మొదటి అంతస్తు ఎక్కాలి. జాగ్రత్తగా గమనించండి. రెండో అంతస్తులోనికి వెళ్ళాలంటే ముందు మొదటి అంతస్తు ఎక్కాలి. ఆ మొదటి అంతస్తే 10 ఆజ్ఞలు. స్తోత్రం చెప్పండి సింపుల్గాను, కొంచెం బిగ్గరగా. అబద్ధం ఆడకూడదు, అది విశ్వాసులకి వర్తిస్తుంది, సేవకుడికి వర్తిస్తుంది. జాగ్రత్త వినండి. నరహత్య చేయకూడదు, విశ్వాసులకు వర్తిస్తుంది, సేవకుడికి వర్తిస్తుంది. అబద్ధ సాక్ష్యం పలుకకూడదు, విశ్వాసులు వర్తిస్తుంది, సేవకులు వర్తిస్తుంది. స్తోత్రం చెప్దామా? దీన్ని మొదటి అంతస్తు అని వివరించారు బైబిల్ పండితులు. ఏంటంట చెప్పండి, ఏంటంట? మొదటి అంతస్తు అంటే ఈ మొదటి భాగాన్ని, ఈ మొదటి అంతస్తుని అందరూ దాటాలా, కొందరే దాటాలా? అమ్మా నేను సావుకుని, నా ఇష్టం అంటే నాకు కుదరదు, తాట తీసేస్తాడు ఆయన నన్ను. బైబిల్ ఉంది, మీలో అనేకులు బోధకులు కాకుండా ఉండుడి. పాస్టర్ పని చేయొద్దు అన్నాడు ఒక చోట. పాస్టర్ పని చేయొద్దు అన్నాడు యాకోబు పత్రికలో. మీలో అనేకులు బోధకులు కాకుండా ఉండుడి. ఎందుకు తెలుసా? మరి కఠినమైన తీర్పు ఉందని భయపడండి అన్నాడు. స్తోత్రం చెప్పండి. బోధకులమైన మనకుంది అన్నాడు. బోధకులు తప్పు చేస్తున్నారంటే అర్థమేంటి చెప్పనా? మొదటి అంతస్తు కూడా తెలియట్లేదని. మొదటి అంతస్తు కూడా తెలియట్లేదని. జాగ్రత్త వినండి. ఇప్పుడు మొదటి అంతస్తు అనేది అందరికీ సంబంధించింది. 10 ఆజ్ఞలు మనందరం పాటించాలి సింపుల్గా. కొత్త నిబంధనకు వచ్చేపాటికి 10 ఆజ్ఞలో ఎన్ని ఆజ్ఞలు అయినాయి చూసాను చెప్పండి, పర్లేదు. 2 అయినాయి. ఒకటి, నీ దేవుడైన యెహోవాను పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకముతో సేవించవలను, ఆరాధించవలను. స్తోత్రం. 2, ఇంటికి వెళ్ళిపోవాలా? 2, నిన్ను వలే. అంతే. 10 ఆజ్ఞలు తీసుకొచ్చి 2 చేసి పారేశాడు. ఈ 10 ఆజ్ఞలు మొదటి 4 ఆజ్ఞలు దేవునికి మనకు సంబంధించినవి. 10 ఆజ్ఞల్లో మొదటి 4 ఆజ్ఞలు దేవునికి మనకు సంబంధించినవి. 10లో 4 పోతే ఇంకెన్ని ఉన్నాయి? 6 ఆజ్ఞలు ఉన్నాయి. 6 ఆజ్ఞలు మనకు మనకు సంబంధించినవి, మనకు మనకు సంబంధించినవి. స్తోత్రం చెప్పండి గట్టిగానా, కొంచెం మెగరగా. కాబట్టి 4 ఆజ్ఞలు దేవునికి మనకు సంబంధించినవి. మిగిలిన 6 ఆజ్ఞలు చెప్పండి మనకు మనకి మనుషులమైన మనకు సంబంధించినవి. స్తోత్రం చెప్దాం ఒకసారి. ఇప్పుడు ఈ మొదటి అంతస్తు అనేది అందరూ ఎక్కాలి.
ఈ మొదటి మెట్లని అందరు రావాలి. ఈ మొదటి అనుభవాన్ని అందరు నేర్చుకోవాలి. ఈ మొదటి అనుభవాన్ని అందరూ జయించాలి, అందరూ జయించాలి. వ్యభిచరించకూడదు, దొంగతనం చేయకూడదు, నరహత్య చేయకూడదు, అబద్ధ సాక్ష్యం పలకూడదు, పొరుగు అనేది ఏది ఆశించకూడదు. ఇవన్నీ అందరూ పాటించాలి. వినండి, ఈ మొదటి అంతస్తుకు సంబంధించిన నిబంధన ఇదైతే, నేను ముందునే చెప్పా 20 నిమిషాలు కొంచెం కష్టం కూడా, జాగ్రత్తగా వినండి అని. ఒకసారి స్తోత్రం చెప్పండి. వినండి, మీరు జాగ్రత్తగా అంటే కష్టమే కాదు, అంత సులువుగానే ఉంటుంది. ఈ మొదటి అంతస్తుకు సంబంధించిన నిబంధన ఇదైతే, దీనికి సంబంధించిన ఆశీర్వాదం, గాలి అందరికీ సమానం, సూర్యుడు అందరికీ సమానం, చంద్రుడు అందరికీ సమానం, అలా భూమి మీద వర్షం అందరికీ సమానం. ఆయన నీతిమంతుల మీదనో చాప్టర్లా అనీతిమంతుల మీదనో, మంచివారి మీదనో చెడ్డవారి మీదనో ఆయన వర్షమును వర్షింపజేస్తున్నాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి. బా, ఎంత బాగుందండి, ఎంత బాగుంది. ఇది సాధారణమైన కృప. ఈ మొదటి అంతస్తు నిబంధన అందరికీ సమానం. ఈ మొదటి అంతస్తు కృప సాధారణమైన కృప. గాలి నాకు వచ్చిందా? వచ్చింది. వర్షం నా పొలంలో పడింది, పడింది. 10 మందిని చంపేశాడు. అడిగి పడింది, అడిగి పడింది, పడింది, అడిగి పడింది. జాగ్రత్తగా గమనించండి. 10 కుటుంబాలు పాడైపోయి పడింది. కృప అనేది అందరికీ సమానం. ఇక రెండు అంతస్తుందో చూసారా, అక్కడే జనం ఫెయిల్ అవుతున్నారు. జాగ్రత్తగా వినాలి. మొదటి అంతస్తు అనేది దేవుడు మనకి విశదపరిచిన బైబిల్ గ్రంథం. దీనికి ఎప్పుడైతే విధేయత చూపుతామో, దీనికి ఎప్పుడైతే మనం లోబడతామో, ఎప్పుడైతే ఈ మొదటి అంతస్తు ఎక్కుతామో, రెండు అంతస్తు ఆయన ఎక్కిస్తాడు. దానికి స్తోత్రం. దీన్ని విశేషమైన కృప అన్నాం. విశేషమైన కృప. గట్టిగా స్తోత్రం చెప్పొచ్చుగా. ఆ కృపకు నేను వారసుడను, ఆ కృపకు మీరందరూ వారసులు, ఆ కృపకు ప్రపంచ మానవులందరూ వారసులే. కానీ వారసత్వాన్ని అందిపుచ్చుకోవటల్లా, వారసత్వాన్ని అంగీకరించటల్లా. జాగ్రత్తగా గమనించండి. దేవుడు నాకు చెప్పడంటే హే అంటాం ఒక్కోసారి కడుపు మండితే. దేవుడు నాతో మాట్లాడంటే హే, దేవుడు ఎక్కడున్నాడా, దేవుడు నన్ను పట్టించుకోడంటే, దేవుడు నన్ను దూరపరిచాడంటే అని మనిషి మీద అలిగినట్లు అడుగుతాం దేవుని మీద. మనిషి మీద యాక్షన్ తీసుకుంటున్నట్లు తీసుకుంటాం దేవుని మీద. ఎందుకో తెలుసా? నీకు సాధారణమైంది అర్థమైతే, సాధారణమైన దానికి thanks చెప్తే, సాధారణమైన దానికి నువ్వు హక్కుదారుడు అయితే, సాధారణమైన దానికి నువ్వు విధేయత చూపి తల వంచితే ఆయన విశేషమైన దాన్ని బయలుపరుస్తాడు. స్తోత్రం చెప్పండి.
ఎవరిని చేసుకోవాలో ఎవరిని చేసుకోకూడదు, ఏ ఉద్యోగం చేయాలో ఏ ఉద్యోగం చేయకూడదు, ఏం పంట వేయాలో ఏం పంట వేయకూడదు, ఎక్కడ ఉండాలో ఎక్కడ ఉండకూడదు, ఎలా ఉండాలో ఎలా ఉండకూడదు, ఇవన్నీ వ్యక్తిగతమైనవి. వ్యక్తిగతమైనవి. నాకు వ్యక్తిగతంగా ఒకటి చెప్తాడో, మీకు వ్యక్తిగతంగా ఒకటి చెప్తాడు. మీ నాలెడ్జ్ని బట్టి, మీ జీవితాన్ని బట్టి, మీ భవిష్యత్తును బట్టి, మీ స్థితిని బట్టి, మీ ఆలోచనను బట్టి ఆయన ఒక్కొక్కటి మాట్లాడడం ప్రారంభిస్తాడు. స్తోత్రం చెప్పండి. నేను ప్రార్థన చేసి సేవలకు వచ్చిన తొలి దినాల్లో చాలా కూలి పనులకి వెళ్ళేవాడిని. చాలా పనులకు వెళ్ళా. మిషన్ కటింగ్కి వెళ్ళాను, బాటా షోరూమ్కి వెళ్ళాను ఆపరేటర్గా. ఇలా చాలా పనులు నేర్చుకున్నాను. అన్నీ సగం సగమే. మళ్ళీ నా దగ్గర తీసుకురాకండి, మీరు బట్టలు ఏమైనా ఉంటాయి. దానికి స్తోత్రం చెప్పండి. కొంచెం మెగరగా టాపీ పనికి వెళ్ళాను. టాపీ పనికి ఎందుకు వెళ్ళాను నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఖాళీ టైంలో సెలవు దినాల్లో సంక్రాంతికి, దసరాకి, దీపావళికి, క్రిస్మస్కి ఆయా సందర్భాల్లో ఎందుకు పండగ దినాల్లో పనికి పోయానో అప్పుడు తెలియలా. ఇప్పుడు మందిరాలు కడతా ఉంటా కొలతలో ఆ కథ కార్యక్రమం ఇప్పుడు నాకు స్ట్రైక్ అవుతుంది. దానికి స్తోత్రం చెప్పండి. ఆయన ప్లాన్ వేరు, ఆయన ఉద్దేశం వేరు. జాగ్రత్త గమనించండి. ఆ సందర్భాలు వేరు, ఆయన ప్రణాళికలు వేరు. ఆ రోజుల్లో మాత్మీ తల్లి అవనేది 25-30 మంది స్త్రీలు కూర్చునే వాళ్ళు వచ్చి, నాన్న వాక్యం చెప్పు ప్లీజ్ అనేది. నేను చెప్పను, నాకు భయం, ఆ భయం, నేను చెప్పను. బైబిల్ బాగా చదువుతావు కదరా, చెప్పు పర్లేదు, ఒక చిన్న స్టోరీ చెప్పు, జక్కే చరిత్ర చెప్పు, పేతురు చరిత్ర చెప్పు, ఒక చిన్న సందర్భం చెప్పు అని. అమ్మ నా భయం, నేను చెప్పలేను అనేవాడు. అలా చాలా నెలలు దాన్ని పొడిగించాను. ఆ మంది ఇంతకాలం బట్టి నేను అడుగుతున్నాను, నీకు రోషం లేదా అంది నన్ను. స్తోత్రం చెప్పండి. అప్పుడు మనం ఏం చేస్తాం? బైబిల్ అక్కడ బారదొబ్బి, బైబిల్ వద్దు నాకేమొద్దు, యేసు ప్రభుద్దు ఏమొద్దు, అసలు ఈ బైబిల్ నాకు ప్రయోజనం లేదు, నాకెందుకు ఈ బాధ అనుకుని ఎగిరి లేడి పిల్ల గంతేసేటో కూడా పారిపోతాం. నాకు రోషం వచ్చిందండి. స్తోత్రం చెప్పండి. పట్టుదల తెచ్చుకున్నాను, ప్రార్థన చేయటం ప్రారంభించాను. కొంచెం చివుక్కుమంత పేణం, ఈ ముసల్దాని చేత నేను తెప్పించుకోవడం ఏంటని, నాకు ఎందుకు ఏమంత పని ఏంటని, ఈ బైబిల్ దగ్గర నేను ఎందుకు కూర్చోవాలి, ఇని వాక్యం ఉంటే పోలా, నేను వాక్యం చెప్పడం నాకెందుకు అనుకున్నాను. కొన్ని రోజులు పట్టుబట్టి ప్రార్థన చేస్తా ఉన్నాను. చాలాసార్లు అంతకుముందు దినాలు చెప్పాను, మరలా సందర్భం వచ్చింది చెప్తున్నాను. విశేషమైన కృప అనేది వ్యక్తిగతమైంది. స్తోత్రం చెప్పండి కొంచెం మిగరగా. వ్యక్తిగతమైంది, వ్యక్తిగతమైంది. వినండి. అప్పుడు ప్రార్థన చేసి పండుకున్నాను. చాలా ముసలైన, చదువుకొని ముసలైన పంచి కడితే ఎలా ఉంటుంది?
పల్లెటూరులో ఉంటున్న ఆయన పంచి కడితే ఎలా ఉంటుంది? ఎవరు పంచి కట్టుకుంటే బాధపడకాకండి, పల్లెటూరు సంగతి చెప్తున్నాను. అలా పంచి కట్టుకున్నాడు, బక్క చిక్కిపోయినాడు ఒక ముసలాయన. క్రాప్ కూడా తిన్నగలేదు, ఎండిపోయి పండిపోయి ఉన్నాడు. కొబ్బరి నూనె డబ్బా కాదు, టానిక్ సీసాలో కొబ్బరి నూనె తీసుకొని ఆ రాత్రి నేను ప్రార్థనలో ఉంటే నా దగ్గరికి వచ్చాడు. స్తోత్రం చెప్పండి. తలుపు తీసుకుని ఇంట్లోకి రాలా, ఊళ్ళో ఉన్న ఆయన కాదు, ఎవరో తెలియదు నాకు. నేను ప్రార్థనలో ఉన్నాను, మోకాళ్ళ మీద పడి కురింగి ఏడుస్తూ అలాగనే ఉండిపోయాను. నా భుజాన్ని కొట్టాడు, తట్టాడు, లేచాను, తుళ్ళుపడి నోరు తెరువు అన్నాడు. అది దర్శనం అన్న సంగతి నాకు తెలియదు. నేను నోరు తెరిచాను. తన వేలును కొబ్బరి నూనెలో ముంచి నా నాలుక మీద సిలువు గుర్తేసి నా భుజాన్ని తట్టాడు. ఎల్లు వాక్యం చెప్పు అన్నాడు. గట్టిగా చెప్పొచ్చుగా. అది విశేషమైన కృప. అది బైబుల్ ఎక్కడ నువ్వు నాలుగు తెరు, నోరు తెరు, నాలుగు మీద సిలువు గుర్తేస్తే అప్పుడు వాక్యం చెప్పాలని రాయబడలా. నువ్వు నోరు తెరువు, నీ నోటు నింపుతానని ఉంది. స్తోత్రం చెప్పండి. నరపుత్రుడా చక్కగా నిలబడు, బెసకుండా నిలబడు, బండ మీద నుంచి తొలగిపోకుండా నిలబడు, వెనక్కి తిరిగి చూడకుండా నిలబడు, ఆగిపోకుండా నిలబడు. స్తోత్రం చెప్పండి కొంచెం ఎగరగా. అది బైబిల్ అన్నమాట. మచిలీపట్నం ఒక తల్లి ఉంది, అన్నామణి. పాపం ఆమె కోసం ప్రార్థన చేయండి. ఆమె మరణానికి జీవానికి మధ్యలో పోరాడుతుంది. ఇప్పుడు 65 సంవత్సరాల వయసులో ఉంది తల్లి. చదువుకోలేదు, కాపుల కుటుంబం రక్షించబడ్డారు. దేవుని కోసం భార్య భర్తలు బిడ్డలు బ్రతికారు. వాళ్ళ కుమారుడు ఈరోజు మచిలీపట్నంలో చర్చి కట్టాడు. దానికి స్తోత్రం, స్తోత్రం. ఆమెకు చదువు లేదు. ప్రభా మా యజమాని ఇంటికి రావటల్లా, ఎవరో యేసయ్య గురించి చెప్పారో నేను విన్నాను, అది నీకు తెలుసు. నీకోసం నా బ్రతుకునిచ్చేసానయ్యా, నేను ఎలా బ్రతకాలి? పిల్లలు చూస్తే చిన్నోళ్ళు, సొంత ఇల్లు లేదు, ఒక పంచలో ఉంటున్నాం, ఒక ఇంటి దగ్గర మెట్ల కింద ఉంటున్నాం, సామానం మెట్ల కింద దాచుకుని ఒక రెండు గుడ్డలు కట్టుకుని దుప్పట్లు కట్టుకుని ఉంటున్నాం. ప్రభువా నాకు పని నేర్పి ప్రభువా అంటే ఆమె ఏడ్చి ఏడ్చి పడుకుంటే ఆమెకు ఒక కల వచ్చింది. స్తోత్రం చెప్పరే. విశేషమైన కృప గురించి చెప్తున్నా మీకు. ఆమెకు ఒక కల వచ్చింది. ఏంట కల? ఆమె కలలో ఎవరో పెద్ద ఆయన వచ్చాడు. వచ్చామా ఈ కత్తిరి పట్టుకున్నాడంట. కత్తిరి చేతికి ఇచ్చాడు. కత్తిరి పట్టుకుంది. అమ్మా ఈ పేపర్ మీద నేను గీసేది దీన్ని కట్ చేయి అన్నాడు. పేపర్ని కట్ చేశాను. ఒకసారి గుర్తుంచుకున్నానయ్యా. కట్ చేయగలవా? కట్ చేయగలనయ్యా. ఇదేంటో తెలుసా? ఇది జాకెట్ అని చెప్పాడు. స్తోత్రం చెప్పరే, చెప్పండి గట్టిగాను. మీరు ఊపిరి లేనట్టుంటేటగా. ఇది జాకెట్ అమ్మా. జాకెట్ ఏంటి ప్రభువా? నీకు నేను మిషన్ నేర్పిస్తున్నాను, నీ భర్త రాలేదని నీ బిడ్డలు చూడలేదని నువ్వు బాధపడొద్దు. ఇది నీ జీవనానికి ఆధారం కాబోతుంది.
ఏం దేవుడు అండి, నాకు అర్థం కాలే. ఏం గొప్ప దేవుడు అండి. నా ఇంట్లో జరిగింది కాదు ఇది, 100 కిలోమీటర్ల అవతల జరిగిన సందర్భం చెప్తున్నా. నా బంధువులు కాదు, నా ముఖ పరిచయం లేదు, దేవుని బిడ్డలో అంతే. ఇంకా 2-3 ఐటమ్స్ నేర్పించాడు. ఒరే, వచ్చిన కళ వచ్చినట్టు యాజ్ టీజ్గా గుర్తుండిపోయింది. పేపర్ తెచ్చింది, గీసింది పెన్నతో, కత్తిరి తీసుకుంది, కట్ చేసింది, కొడితే ఏమైపోయింది? స్తోత్రం చెప్పరే, చెప్పండి గట్టిగానా. ఇప్పుడు మనమనే మంచం మీద ఉందామే, మనంతో పోరాడుతుంది. దానికోసం ప్రార్థన చేయండి. ఆ మంచి జీవితాన్ని జీవించింది, ఆ మంచి బ్రతుకును బ్రతికింది. ఆత్మీయ తల్లి కుడిభుజంగా నిలబడ్డారు భార్య భర్తలో. ఆ ప్రాంతానికి సువార్త చెప్పారు. వాళ్ళ కుటుంబంలో నేను ఎన్నో సంవత్సరాలుగా ప్రార్థన చేస్తున్నాను. స్తోత్రం. దాన్ని ఏ కృప అన్నాం? చెప్పండి పర్లేదు, ఏ కృప అన్నాం? విశేషమైన కృప, విశేషమైన కృప.